నిరాధార ఆరోపణలు చేస్తున్న వైసీపీ నాయకులు రాష్ట్రంలో ఉనికిని కోల్పోయే పరిస్థితి ఏర్పడిందని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు టీడీపీ నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం తీవ్ర స్థాయిలో విమర్శించారు. ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణం విషయంలో వైసీపీ లేనిపోని రాద్ధాంతం చేస్తోందంటూ ఆయన మండిపడ్డారు. ఏలూరు DM&HO కార్యాలయం వద్దనున్న ప్రభుత్వ వైద్య కళాశాల వద్ద టీడీపీ నాయకులతో ఆయన పర్యటించారు. అనంతరం పవర్పేటలోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ గతంలో 2019-24 మధ్యకాలంలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలకు బహుమానంగా ప్రజలు 11 సీట్లు ఇచ్చారంటూ ఎద్దేవా చేశారు. ఎప్పటికైనా బుద్ధిగా మసులుకోకుంటే ఆ సీట్లు కూడా కోల్పోతారంటూ హెచ్చరించారు. వైసీపీ 5 ఏళ్ల కాలం పాటు చేసిన అభివృద్ధిని కూటమి ప్రభుత్వం ఏడాదిలోనే చేసి చూపించిందంటూ గుర్తు చేశారు. ఎప్పటికైనా అటువంటి అవాస్తవ వాదనలు వైసీపీ నాయకులు విడనాడాలని ఆయన హితవు పలికారు. కార్యక్రమంలో BSNL advisory board member Lankapalli Manikyalarao, నాయకులు త్రిపర్ణ రాజేష్, దొడిగర్ల సుభామల్లిక్, మేడపల్లి యేసు, బడిశెట్టి శ్రీనివాసరావు, జంజావుల అంజుబాబు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏరియా ఇదేనండి. మెడికల్ కాలేజీ ప్రారంభం అయిపోయింది, క్లాసులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అన్నది, ప్రహరీ గోడ లేదు, ఇవన్నీ ఇలా జరుగుతున్నాయండి. వాళ్ళ 5 సంవత్సరాల్లో 126 కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగితే ఈ యొక్క మెడికల్ కాలేజీకి ఈ యొక్క సంవత్సరంలోనే మనం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి 86 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఎంతండి? 86. వాళ్ళ 5 సంవత్సరాల్లో 126 కోట్లు మాత్రమే. మరి ఈ రోజున ఒక కోడి కత్తికి ఒక గులకరాయికి ఇరవల్లాడిపోతున్నావే. చంద్రబాబు నాయుడు గారు 2004లో అలిపిరిలో 17 కెమెరా బెంచ్ పెట్టి పేలిస్తే 10 మీటర్లు పైకెత్తి ఎగిరి చొక్కా దులుపుకుని వచ్చిన మా చంద్రబాబు నాయుడుతోనా మీరు ఆటలాడేదని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేస్తాను.
మీరు ఎక్కడ ఉన్నారు?
2019 నుండి 2024 వరకు ఉన్న వైఎస్ఆర్సిపి ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు వాళ్ళు శాంక్షన్ చేయటం కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగింది. దానికి 8,500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం జరిగింది. దానికి ఉదాహరణగా మన ఏలూరులో కూడా ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం జరగటం జరిగింది. అది 40% 35% అయ్యింది. దానికి పూర్తి అయిపోయినట్టుగా మొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు మంగళవారం నాడు సందర్శించారండి. ఇదిగోండి, సందర్శించారు. సందర్శించి ఇవన్నీ కూడా ఈ క్లాస్ రూములు, ఈ యొక్క వైద్య కళాశాలకు సంబంధించిన అన్నీ కూడా పూర్తయిపోయినాయి. ఇప్పుడు వీళ్ళేదో గొప్పలు చెప్పుకుంటున్నారు అని చెప్పేసి అని అక్కడ కూర్చుని చక్కగా క్లాసుల్లో కూర్చుని ఫోటోలకు పోజులు ఇచ్చారు. మళ్ళీ తర్వాత కేక్ కట్ చేసుకుని వాళ్ళు వీళ్ళు తినిపించుకున్నారు. అంతా బాగానే ఉంది. అయ్యా, మరి ఈ రోజున మనకి ఏలూరులో జగన్ హయాంలోనే జరిగింది, ఇప్పుడు అభివృద్ధి జరగలేదు, మెడికల్ కాలేజీలు కట్టలేదు, పూర్తి చేయలేదని చెప్పేసి అని ఇద్దరు మాజీ డిప్యూటీ మేయర్లు గుడిదే శ్రీనివాసరావు గారు, నూకపెయ్యి సుధీర్ బాబు గారు ఏమంటున్నారు అని అంటే, ఇక్కడ అభివృద్ధి జరగలేదన్నారు. ఇక్కడ అభివృద్ధి అయినట్టు కేకులు కట్ చేశారు. ఇక్కడేమో అభివృద్ధి జరగలేదు, పరువు పోయిందంటండి. ఏం పోయింది? రాష్ట్రంలో ఈ ఎన్డీఏ కూటమి మీద ఈ యొక్క కాలేజీ కట్టకపోవడం వల్లే పరువు పోయిందంట. అయ్యా సుధీర్ బాబు గారు, మీకు ఒకటే ఒకటి చెప్తున్నాం, సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న మా నాయకుడు డిప్యూటీ సీఎం, హెల్త్ మినిస్టర్ అన్న ఆల్నాని 62,388 ఓట్లు 3 బాక్సులు లెక్కట్టకుండా పోయారు. 44 కార్పొరేటర్లు, Red Cross medical society association number, deputy మేయర్లు, ఇడా చైర్మన్, మార్కెట్ యార్డ్ చైర్మన్ మొత్తం ఉన్నా సరే 62,388 ఓట్లతో ఓడిపోతే అప్పుడు మీ పరువు ఏమైపోయింది? సుధీర్ బాబు, నీకు ఇదే చెప్తున్నా, పరువు మీది కాదు, ఎప్పుడో పోయింది. ప్రతి హెడ్ క్వార్టర్లోనూ 2 ఎకరాలు 3 ఎకరాల్లో కొన్ని కోట్ల రూపాయల డబ్బు విలువ చేసే భూమిని ఆఫీసుల కింద కట్టేశారే. 43 సంవత్సరాలు ఉన్న తెలుగుదేశం పార్టీ ఏలూరు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2 ఆఫీసులు ఉన్నాయి మాకు, 2 మా సొంత ఆస్తులే. ఒకటి వెంకటరామ థియేటర్ దగ్గర గంగానమ్మ గుడి దగ్గర, రెండోది అమీనాపేటలో సొంత డాక్యుమెంట్తో రిజిస్ట్రేషన్తో ఉన్నదే తప్ప 43 సంవత్సరాల్లో ఏ ఒక్క గజ స్థలం కానీ ఆక్రమించుకుని సొంత ఆఫీసు కార్యక్రమాలకు మేము ఉపయోగించుకోలేదు మేము తెలుగుదేశం పార్టీ తరఫున. మరి అలాగే ఋషికొండలో 500 కోట్ల రూపాయలకి మీ జగన్మోహన్ రెడ్డి గారి విలాసాల కోసం కట్టేస్తే దాని గురించి సమాధానం లేదే. ఇవన్నీ లేకుండా ఇక్కడ ఒక మెడికల్ కాలేజీ పరువు పోయింది, కూటమి పరువు పోయింది అని అంటారేంటి? మీరు రండి, చూపిస్తాం. ఇప్పుడు మా ప్రభుత్వం హయాంలో ఏం జరుగుతుంది, ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం, మీరు ఏం చేశారు చూడబట్టే మీకు 11 సీట్లకి ఇచ్చారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు తీర్పిస్తారు. ఒకరోజేమో రైతు పోరుబాట అన్నారు, ఏలూరు నుంచి 12 మంది వెళ్ళారు. మళ్ళీ రేపు 19వ తారీఖున ఈ మెడికల్ కాలేజీ అంటున్నారు. అసలు ఏలూరులో మీకు ఉన్నది 23 కార్పొరేటర్లు ఉన్నారు. ఎంతమంది వస్తున్నారు? ఏ నాయకుడు వస్తున్నాడు? ఎంతో మంది పదవులు అనిపించారు. ఎవడొస్తున్నాడు? ఎంతసేపు కూడా ఆ 12 మంది ఆ 14 మందిని వేసుకుని తిరుగుతున్నారు. తిరగండి, మేము కాదంటలా, సత్యాలు మాట్లాడండి, నిగ్గు తేల్చండి. మమ్మల్ని ఏమన్నా మేము ఎప్పుడూ అన్నా, మొన్న మా నాయకుడు మన శాసనసభ్యుల వారు కూడా అన్నారు, డిబేట్కి రమ్మంటే ఏ స్థాయికి తగ్గ వాళ్ళు ఆ స్థాయి ఉన్నారు మా దగ్గర. మేము డిబేట్కి వస్తాం, ఏ దేని మీద అయినా సరే సిద్ధం, మీరు రండి, కళ్ళారా చూడండి. అంతేగాని తప్పులుగా మీరు భావించొద్దు. మీకు ఏదైనా సరే ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మీరు ప్రజాస్వామ్యంలో తిరుగుబాటు చేయండి. మరి మీ టైంలో, అధికారంలో టైంలో హౌస్ అరెస్టులు, స్టేషన్ అరెస్టులు, బైండ్ ఓవర్లు చేశారు. చిన్న కార్యక్రమం చేస్తే 15 నెలల్లో మీ కార్యకర్తలు కానీ మీ నాయకుడు కానీ ఎన్ని కార్యక్రమాలు చేసినా హౌస్ అరెస్టులు కానీ స్టేషన్ అరెస్టులు కానీ ఒక్కరిని బైండ్ ఓవర్ చేయడం కానీ జరిగిందా అని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ తరఫున సవాల్ ఇస్తున్నా. ఇదంతా కూడా ఒక ప్రజాబద్ధంగా చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారు, మా చేతులు కట్టేశారు, మా చేతులు కట్టి బట్టే మేము ఇలాగున్నాం. మమ్మల్ని పెట్టిన హింస కానీ మా పైన జరిగిన దాడులకు కానీ మేము అసలు ఊరుకునే వాళ్ళం కాదు. ఆయన ఒకటే అన్నాడు, మీరు శాంతియుతంగా ఉండండి, చట్టం తాను చేసుకుంటూ పోద్ది అని చెప్పేసి అన్నారు. దాంట్లోనే మేము నడుస్తున్నాం తప్ప ఇంకా రెడీ కాదు. ఎవరైనా సరే ఇప్పటికైనా సరే దయచేసి మాట్లాడే ముందు నిజం తెలుసుకోండి. అంతేగాని ఏదో కార్యక్రమం చేస్తున్నాము దాని మీద ఏదో మాట్లాడాలని అనుకోవటం చాలా తప్పులుగా పద్ధతి అని చెప్పేసి అని మీ సమావేశం ద్వారా తెలియజేస్తాం.